పట్టుకొని హైదరాబాద్ నుంచి వస్తూ మాట్లాడి వచ్చాను. నాకు ఇంతుంటే నేను అక్కడ ఎందుకు ఉంటాను?
ఇవన్నీ banginapalli అవి ఆ!
ఇవన్నీ బాగా అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాలు. బాగా కాపలా కాపలా కాయడానికి ఉంచాలేమో.
తర్వాత ఈ చూస్తూ అప్పుడు ఇక్కడ మనకి ఈ లోకంలో ఈ మనకి అనుభవించే ఈ రోగాలు కానీ, ఈ అవస్థలు కానీ ఇవన్నీ కూడా వినపడుతుంటాయి ఇక ఈ వార్తల్లో వార్తల్లో.
ఆ! యాహ్!
అప్పుడు దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇది మనకు అవసరమైంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఎవరు చేశారో చేయలేదు అన్న విషయం కన్నా మనకు మనం ముందు మనకున్న దాంట్లో మనం చేసుకుంటే మన ముందు మనం తింటాం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం తీసుకోవటం.
అవునవును. ఆ! అవునవును.
తర్వాత అది మిగిలింది ఏదైతే ఉందో మన రూపాయి మనం తీసుకొని మిగిలిన ఎవరికైనా సరే అది పలాని చెప్పి ఇవ్వాల్సింది ఏముందో అది ఎవరికైనా పోనీ, అది మన మంచి ఆహా మంచి ఆహారమే ఇచ్చామన్న తృప్తి మన దగ్గర ఉంటుంది.
ఆ! మంచిది. ఆ! ఆ! ఆ!
నేను పది సంవత్సరాల నాడే మొట్టమొదట వర్మీ కంపోస్ట్ బిగిన్ చేశాను.
ఓహ్! ఆ! కాంపోస్ట్. ఆహా! మీరే తయారు చేసుకునేవాళ్ళు.
మేమే తయారు చేసుకోవటం.
ఆ!
అక్కడ వాళ్ళు హార్టికల్చర్ వాళ్ళు కూడా ఒకటి రెండు కష్టాలు వాళ్ళు కొంత డబ్బు కూడా ఇచ్చారు.
ఆ! ఆహా!
ఇస్తే రెండు షెడ్లు వేసి మన కష్టం షెడ్లు వేసి అంతను దాంట్లో తయారు చేసేవాడిని.
ఆహాహా!
తయారైతే మాకు ఇప్పుడు పక్కనే ఒక ఏడు ఎకరాలంతా మాగాణి ఉంది పక్కనే,
ఓహ్!
వరి వరి పండించేదానికి.
వస్తాయా వాటర్ వస్తాయా మీకు? కృష్ణా వాటర్ వస్తదా?
కృష్ణ కృష్ణ వాటర్ వస్తుంది వస్తుంది.
కాలువ. ఆహా! ఆహా!
అటు ఇప్పుడు ఇక ఈ జనవరి కాడి నుంచి జనవరికి అది అయిపోతుంది. ఏడో నెల జూలై కాడి నుంచి జనవరి మట్టికి వరి అయిపోతుంది.
హ్మ్.
ఇక జనవరి కాడి నుంచి ఇటు తోటలోకి వస్తాం,
అంటే సంక్రాంతికి పంటొచ్చేస్తది మీ చేతికి అందింది.
వచ్చేది.
ఆ!
ఇక్కడి నుంచి జనవరి నుంచి ఇక తోటలోకి దీనికి మంచి చెడు ఈ వాటర్ కానీ ఇప్పుడు ఇటు దుక్కు దున్నుకోవటం, గడ్డి బడ్డీ లేకుండా చేసుకోవటం, వీటికి అయినప్పుడు మళ్ళీ కషాయాలు బసాయాలు కొట్టుకోవటం, ఇటు తోటలోకి రావటం జరుగుతుంది.
అన్నీ. జూన్, జూలై వరకు ఉంటది. జూలై వరకు మీకు
జూను జూను జూలై మట్టుకి దీంట్లో పనులు ఉంటాయి.
హ్మ్.
జూలై రావటమే మళ్ళీ అటు వెళ్ళిపోతాం.
అటెళ్ళిపోతారు. ఆ! బాగా మంచి
ఇట్లా ఇక అటు ఇటు మాకు ఇక్కడే ఇక్కడే పని.
మంచి ప్లాన్ చేసుకున్నారు మీరు. ఆ!
దీంతో ఇక అది మనకు చేతయినంతలో మొట్టమొదట ఇక ఆ పద్ధతిలో వర్మీ కంపోస్ట్ స్టార్ట్ చేసి ఇక దాంతో నేను ముందు వరి కానీ దీనికి ఇచ్చి ఇచ్చే బలం ఈ మామిడి చెట్లకు కానీ అసలు ఏం ఫర్టిలైజర్స్ ఈ మొక్క వేసిన కాడి నుంచి ఈ రోజుకి అసలు ఏమీ లే. ఇంత ఇంత కూడా అసలు యూరియా కానీ పసుపు కానీ ఇచ్చారు.
ఆ! ఆ! ఆహాహా!
ఆ పశువులు అవసరమైతే ఇప్పుడు పశువులు ఎరువు మాగిన ఎరువు తీసుకొచ్చి తోలేసేవాడు.
ఆ! అయ్యేస్తా.
తగ్గితే ఒకవేళ వర్మీ కంపోస్ట్ తగ్గినా సరే అది తీసుకొచ్చి తోలేవాడు.
ఆ! ఆ! ఓహ్!
ఈ రోజు కూడా అట్టనే జరిగిపోతుంది.
ఓహ్! Very good.
ఇక అక్కడి నుంచి తర్వాత నాలుగు సంవత్సరాలు ఆగినాక ఇక మళ్ళీ ఈ వర్మీ కాంపోస్టు తేవటం, వాటి వర్కర్స్ కూలీలు అది తేవటం, అది కూడా కాస్త కాస్ట్లు ఎక్కువ అవుతుంది, కూలీలు కొరత ఉంటుందని ఇక అప్పుడు ఈ పాలేకర విధానం అక్కడక్కడక్కడ మీ బోటోళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇక జీవామృతాన్ని వదులుకుంటే దీనికంటే ఇనిమిక్కులుగా అది దాని ప్రభావం బాగుంటుందని అది ఏంటని జరిగినాక నేను దాన్ని ఆపేసి మళ్ళీ జీవామృతాన్ని బిగించేశాను.
హ్మ్. జ ఆ! హ్మ్. హుహు. కానీ దిగుబడి తక్కువొస్తదంటారా? నిజమేనా అది? అంటే వీటి వల్ల ఆహ్, ఫెర్టిలైజర్స్ వాడితే ఎక్కువొస్తది. ఇదైతే తక్కువొస్తది. జీవామృతం అంటారు. మరి అది ఎంతవరకు నిజం?
అది మొట్టమొదట రెండు మూడు సంవత్సరాలు భూమి అనేది మన దీనికి అలవాటు పడి ఉందండి, మన ఫర్టిలైజర్స్కి అలవాటు పడింది.
ఆ!
అంటే భూమిలో సహజ సిద్ధంగా ఉండే యొక్క బలం కానీ సారం కానీ ఈ ఫర్టిలైజర్స్ ఇవన్నీ లాగేసింది.
హ్మ్.
భూమి ఏ తీరుగా ఉందంటే విలవిల్లాడిపోతా, దాంట్లో సారం అంటూ లేకుండా ఉంది.
లే
కేవలం ఇక అది ఏత్తేనే తప్ప మొక్కకే సారం లేకపోతే లేదు.
ఆ!
అటువంటి స్టేజీలో మళ్ళీ అది సహజ సిద్ధంగా మారాలి, అది సారవంతం కావాలంటే మూడు సంవత్సరాలు తప్పనిసరిగా మన ఈ వర్మీ కంపోస్ట్ కానీ జీవామృతం కానీ ఇస్తే అప్పుడు భూమి మళ్ళీ కాతకూత సారవంతంగా మారుతుంది.
ఆ! స ఆ! సారం మారుతది. ఆ!
మన పచ్చిరొట్ట ఎరువులు ఈ ఈ తీరుగా వేసి ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అప్పుడు మట్టుకి ఎకరానికి నాలుగైదు బస్తాలు దిగుబడి మట్టి తగ్గుద్ది.
ఆ! ఆ! హ్మ్.
ఇక మూడవ సంవత్సరం దాటిన కాడి నుంచి దిగుబడి ఏం తగ్గదు.
మాములుగా తగ్గదు. హ్మ్.
అది ఇక రైతు ఏం చేస్తున్నాడు అంటే ఎవరు పడతారు ఇవన్నీ ఇప్పుడు రిస్క్ కాదు పనితో రిస్క్తో కూడుకుంది ఇది.
హ్మ్.
వాటిని తేటం, ఇప్పుడు కషాయాలు తయారు చేసుకోవటం, ఆకులు తేటం, ఇప్పుడు ఈ బ్రహ్మాస్త్రాలు ఆగ్నేయాస్త్రాలు వీటినన్నిటిని ఉడకపెట్టుకోవటం, వాటిని చేసుకోవటం, అవసరమైతే వాతావరణం ఎదురు తిరిగితే అది ఒక మందు కొడితే పదిహేను రోజులు సరిపోయింది.
హ్మ్. హ్మ్.
అవసరమైతే వాతావరణం మారిందంటే వారానికి నాలుగు రోజులు ఒకటి రెండు సార్లు కొట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఇది కొద్దిగా రిస్క్తో కూడుకుంది. ఏం ఎవడు పడతారు రేపొద్దున తీరా అవి తక్కువ పండితే కొనే కాడికి వచ్చేటప్పుడు అవి ఏమి నీటిలో బంగారం ఉంది అవి ఒకటే కదా అన్నట్టుగా ఏళనగా చూడటం జరుగుతుంది.
<chuckles> ఒకటుంది. ఆ!
అందువల్ల రైతు రిస్క్ పడి ముందుకు రావటం.
ఆ!
నేను గోంగూర వేసుకుని వస్తున్నారు.
బై మిస్టేక్ వచ్చింది అది.
ఎలా అయినా ఆహ్, ప్రజలు కూడా ఒక రూపాయి ఎక్కువ పెట్టి కొనుక్కునే మెంటాలిటీ రావాలి. అంటే ఇంతగా మీరు ఇంత కష్టపడి అమ్మేటప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా సరే, ఇది ఎరువులు వాడట్లేదు, ఆహ్, అని కొ- కొనుక్కునే స్లోగా
నాలుగు నిమిషాలు ఉంటుంది.
గోంగూర అంటే బాగా పచ్చడి నాకు ఇష్టం.
వస్తుందండి. మేము కూడా అంటే మంచిగా ఉంటే సరే ఒక రూపాయి ఎక్కువైనా సరే మంచిగా ఉంటుందని తీసుకుంటున్నారు.
డైరెక్ట్గా పుల్లగా ఉంటుంది.
ఇంకా అలా ఇంకా ఎక్కువ మంది వస్తే బాగా.
అసలు దీన్ని మనం పూర్వపరాలుగానే ఆలోచన చేస్తే ఇలా ప్రతి ఒక్కరి బాధ్యత అండి ఇది.
అవును. అవును.
ఒక రైతే కాదు, ఒక కస్టమర్లే కాదు, ఒక వ్యాపారస్తులే కాదు, గవర్నమెంట్ కాదు, ప్రతి ఒక్కరికి ఒక బాధ్యతతో కూడుకున్న అవసరం తయారైంది ఈరోజు.
ఉమ్, ఉమ్, ఉమ్. చే చేయాలి. అవును.
ఎందుకంటే నువ్వు ఒక ప్రధానమంత్రి అయినా అన్నం తినాల్సిందే, సామాన్య పనిచేసే కూలోడైనా అన్నం తినాలి.
అవును. ఆ, అంతే. అంతే. ఆ, ఆ, అది తినేదేదో కొంచెం మంచిగా మంచిది తినాలి. ఆ, ఆ,
ఆహారం అంటూ లేని శరీరం నిలబడదు కదా.
నువ్వు అన్నట్టు బాగా ఫుల్గా
ఆ, ఆ.
ఆహారం అందరికీ మూలమైంది కదా. అటువంటప్పుడు ఆ ఆహారం ఏ విధంగా ఇప్పుడు అనారోగ్యానికి సంబంధించిందని మన సైంటిస్టులు తేల్చిపెట్టారు అక్కడ.
అవును. అవును.
ఇక ఆరోగ్యకరమైన ఆహారం కావాలి.
అవును.
అప్పుడు దీనికి అందరికి బాధ్యత ఉందా లేదా?
లేదు, ఏం పట్టుకోలేదుగా,
అదే అదే అవును ఉంది కంపల్సరీ.
ఇప్పుడు అనారోగ్యమైన ఆహారం తిని ఆసుపత్రి పోతే పోతే లక్ష ఏదో చిన్నది
ఆ,
తీసుకుని వెళ్ళిపోతాను.
కానీ ఏదైనా కానీ పోతే ఆ చెట్లు అంతా ఈ టెస్టులు అంటాడు, అయ్యి అంటాడు, ఈ అంటాడు, తీసుకొచ్చి ఒక లక్ష రూపాయలు బిల్లు అయితే నీకు అసలు బతుకు పెట్టలేదు.
అవును. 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 అవును.
సరే పోయినా పూర్తిగానే మన తగ్గుతీయా, తాత్కాలిక రిలీఫ్
ఉమ్, అంతే. అంతే.
పది రోజులు తగ్గుద్ది. సరే ఈ బిల్లలు వాడు కంటిన్యూగా అని చెప్పి తీసుకొచ్చి మన ఇంటి మందులు షాప్ పెట్టుకోవటం.
ఉమ్, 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 అంతే. అంతే.
ఇటువంటి వాతావరణం ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మీలాంటి చదువుకున్న వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ఇవాళ ప్రతి ఒక్కరి ఇంట్లో నూటి ఒక ఎంతమంది ఉన్నా ఇంటికి ఒకరిద్దరైనా సరే ఈ మన మందుల షాపు అనేది ఇంట్లో తయారవుతుంది.
ఆ, ఆ, తయారైపోతుంది. అవును.
మరి ఇటువంటప్పుడు ఇది ఎవరి బాధ్యత? ప్రతి ఒక్కరి బాధ్యత, అందరి బాధ్యత.
ఉమ్, అందరూ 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 చేయాలి. అవును.
అందరి బాధ్యత అంటే దీనికి మూల కారణం ఎవరు? రైతు.
రైట్. అవును. అవును.
రైతు దీనికి మూల కారణం.
అవును.
అప్పుడు అందరు కలిసి రైతుకు సపోర్ట్ ఇవ్వాలి.
అవును.
ఏ పద్ధతిలో అంటే ఇప్పుడు దేశవాళీ రకాల ఆరోగ్యకరమైన ఆహారం.
ఉమ్.
ఈ అంతకుముందు మనకి ఎందుకు ఇటువంటి అనారోగ్యకరమైన ఈ ఆహారం మనకి వచ్చిందంటే అప్పుడు మనకి ఆ ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధానికి ముందు మనకి ఇతర దేశాల నుంచి రంగూను బియ్యం అయ్యి వచ్చాయి, మనకి
పర్లేదు. అయిపోయాయి. ఫస్ట్ నన్ను తిన్నాను, ఇప్పుడు చూడండి.
వచ్చే.
ఆహార కొరత ఉండేది కాదు.
అవును. ఆ,
ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు జరిగింది ఏంటిదంటే అప్పుడు వాళ్ళు బియ్యాన్ని ఆపేశారు.
ఇది ఉన్నది.
ఆ, ఏ
మనకే ఆకలి కొరతల్లో ఆకలి సావులు తయారైనాయి.
ఇప్పుడు నా దగ్గర ఉన్న గోంగూర కూడా
అవును. అవును.
అప్పుడు మన సైంటిస్టులు ఏం
ఇంత పులుపు ఉండదు.
స
చేశారంటే ఈ ఆకలి చావులు లేకుండా ఏ తిరిగి అధిగమించాలి, ఆ
నేను ఇంట్లో పండ పండించుకునేది కూడా.
స
ఆహారం లేకుండా చనిపోయే విధానం కాకుండా ఎట్లా మనకి పంట ఎక్కువ పండాలి, ఎక్కువ ఆహారం ఉత్పత్తి కావాలనుకున్నప్పుడు అప్పుడు ఏంటంటే విత్తనం జన్యు మార్పిడితోటి నీకు డబల్ పంట పండేదానికి సంబంధించిన విత్తనాన్ని జన్యు మార్పిడి చేసి
కాకపోతే దానికి ముళ్ళులు ఉన్నాయి.
చే
హైబ్రిడ్ రకాన్ని తయారు చేసి ఈ హైబ్రిడ్ రకానికి ఈ ఫర్టిలైజర్స్ కానీ ఈ కెమికల్ కానీ వీటిని వాడితేనే ఇది డబల్ పంట వస్తుందనే సంగతి మన దీంతో ప్రమాదం ఉందని తెలిసి కూడా ఆహా ఈ ఆకలి సావుల కన్నా కానీ ఆహారం అవసరం అన్న ఉద్దేశంతో మనం మన దేశం అనేది
వస్తాను. ఏ, ఇదే బెటర్ అని. స్వామినాథన్ స్వామినాథన్ అనే అతను ఆ!
దీన్ని మనం కంటిన్యూషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును. అరే! ఆ! అవును.
అయితే ఆహార కొరత అంటూ లేకుండా చేసుకున్నాం, బాగానే ఉంది.
చేసుకో బానే ఉంది ఇప్పుడు.
అయితే ఇప్పుడు చేసుకుంటే దానివల్ల వచ్చిన ప్రమాదం ఏంటంటే, బ్రిటిష్ వాడిని వ్యాపారస్తుడు కానీ మన దేశం తీసుకొచ్చి పెడితే చివరికి మన నెత్తి మీద ఎక్కి మనల్ని దొక్కి మన మీద కనీసం వాడి పెత్తనం సాగించి మన సంపదనంతా దోసుకే తీరుగా దోసుకెళ్ళాడో, ఇవాళ మనం ఈ తీరుగా తీసుకొచ్చిన ఆహారాన్ని మన రోగగ్రస్తులం అయ్యే పరిస్థితికి తయారై.
ఆ! ఆ! అదే. ఆ! చే చేసేస్తున్నారు. అవును. హ్మ్.
అందువల్ల ఇప్పుడు సరే ఇక మళ్ళీ ఆ సైంటిస్టులు మళ్ళీ ఏం తెలుస్తున్నారంటే, ఈ మందులు మనం తయారు చేయలేము, ఒక కొత్త రోగానికి కొత్త మందు చేశాము అంటే మళ్ళీ కొత్త రోగాలు తవ్వా లక్ష పుట్టుకొస్తున్నాయి.
హ్మ్. వస్తున్నాయి. వస్తున్నాయి.
ఈ ఎందుకు వస్తున్నాయి ఈ రోగాలు అంటే మనం తినే ఆహారమే, ఇంతకంటే వేరే లేదు.
హ్మ్. తినే ఆహారం. అవును. హ్మ్.
అది కూడా ఏ ఆహారం కావాలంటే ఈ ఫర్టిలైజర్స్ కానీ ఈ కెమికల్ కానీ వాడకుండా ప్రకృతి వ్యవసాయంతో పండిన పంట అయితే మళ్ళీ మన ఆరోగ్యాలు సెట్ అవుతాయి అని తేల్చారు.
హ్మ్. ఆ! అవునవును. అవును.
ఇక దీన్ని బట్టి బాధ్యత ప్రతి ఒక్కరు బాధ్యత అనేది ఉండి రైతుకు ప్రోత్సాహంగా కాని ఉంటే రైతు ఎమ్మటే మారిపోయి కనీసం దేశానికి కావాల్సిన ఆహారాన్ని అందిస్తాడు.
ఆ! ఉంది. అవును. హ్మ్. ఆ! అందిస్తారు. అవును.
ఇవాళ ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంతో కూడుకొని దేశవాళీ రకాలైతే పంట తగ్గుద్ది, తగ్గినా మనకు ఆహార కొరత రాదు.
హ్మ్. అదే మీరన్నట్లు ఒక రెండు సంవత్సరాలు కష్టపడాల్సొస్తది. తర్వాత మూడో సంవత్సరం నుంచి బాగా ఆహ్, దిగుబడి.
వచ్చుద్ది పంట కూడా. ఇప్పుడు ఈ నలభై బస్తాలు పండితే ఇరవై బస్తాల కంటే పెచ్చు పండవు దేశవాళీ రకాలు.
దిగుబడి. ఆ! ఆ!
అందు అయినా పంట తగ్గదు. ఇవాళ మనకి దేశం ఆహారానికి కొరత ఏం రాదు.
హ్మ్. హ్మ్.
దానికి కావాల్సిన గవర్నమెంట్ ఇవ్వాల్సిన సపోర్ట్ కానీ, ఈ మన కస్టమర్లో వినియోగదారుడు ఇవ్వాల్సిన సపోర్ట్ కానీ, వీటన్నింటికి ఇప్పుడు రైతుకి ఇక్కడ ఏం ఖర్చు అవుతుంది, ఎంత ఇబ్బంది ఉంది అని వీటిని గమనించి రైతు ఇప్పుడు పెచ్చు లాభాలు అవసరంలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తనకు వచ్చే దీని మీద ఇప్పుడు పదివేల రూపాయలు ఉంటే చాలు తనకి, అదే పరమ సంతోషంగా ఉంటాడు.
హ్మ్.
తను ఎప్పుడు లక్షలు లక్షలు వీటితో మిగిలియాలని ఎప్పుడు అనుకోడు.
హ్మ్. హ్మ్.
తను ఎంత లాస్ పోయినా మళ్ళీ వాతావరణం అనుకూలించిందంటే తొలకరి వానలు రావడంతో చేను తిరణాలు పోతున్న ఇతను ఈ లైనే ఉంటుంది తప్ప నాకు ఇది మిగలలేదే, నిరుడు లాస్ వచ్చింది అని ఎప్పుడు అనుకోడు.
హ్మ్. చేయను. ఆ! ఆ! ఇంక వేరే. అదే. ఆ! అవును.
ఒకవేళ డబ్బులు లేకపోతే ఎవరైనా ఉండోడి దగ్గరికి అయ్యా పంట పండినాక ఇస్తాను పది ఇరవై అప్పు తీసుకొని మళ్ళీ వేసుకొని ఈ లెక్కలో ఉంటాడు రైతు.
ఆ! స హ్మ్. హ్మ్.
నీకు నూటికి తొంభై మంది ఆ లెక్కలోనే ఉంటారు.
హ్మ్.
ఏ పది మంది వ్యాపారం లేకపోతే లాభాలని ఉంటారో తప్ప ఈ లెక్కలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటిప్పుడు మన దేశం మొత్తం ఇప్పుడు దేని కొరతతో ఉందంటే ఆహారం అనే కొరత ఉంది. ఆహారం అంటే తినటానికి కొరత కాదు, మంచి ఆహారం అనే కొరత ఉందన్నమాట.
హ్మ్. మంచి మంచి ఆహారం. హ్మ్.
ఆ ఆహారం కోసం అందరం ఎవరు దగ్గర సపోర్ట్ వాళ్ళు కానీ రైతుకు కానీ చెయ్యగలిగితే రైతు ఇక నేను దేశవాళీ ఇత్తల ఇత్తనాలు నాకు కావాలి, నేను దేశవాళీ ఇత్తనాలు వేస్తాను అని రైతు మన దగ్గరికి వచ్చేటట్టుగానే మనం చెయ్యగలిగితే రెండు సంవత్సరాలు మన దేశం మొత్తం మారిపోద్ది, అందరం ఆరోగ్యకరమైన ఆహారం.
ఆ! ఆ! ఫ ఫస్ట్ క్లాస్ అండి. మీ పేరేం పేరు?
నా పేరు ఆదియ.
అదే. ఆహా! చక్కగా చక్కగా చెప్పారు. ఇంత అవగాహన మీకు చాలా బావుంది. అవగాహన.
అందుకనే ఇది ఉందని మన కలెక్టరేట్ తీసుకెళ్లి సన్మానం చేశాడు.
ఆ! ఆ! వెరీ గుడ్ అండి. చాలా సంతోషం.
అదే అట్టనే అందువల్ల సరే ఈ కాదు మనకి ఇది మెయిన్.
ఆహా!
ఇక్కడ ఈ ఏదైతే ఎక్కడైతే కొరత ఉందో, ఎక్కడైతే లొట్టుకుందో లొట్టుకుని ప్రతి ఒక్కరు ఎవరు తగ్గిన బాధ్యతతోటి వాళ్ళు దానిని ఆ లొట్టుకుని బయటికి తీసుకెళ్తే అందరూ మన తరం ఎటు తిన్నాం, మనం ఇప్పుడు సూపర్ కూళ్ళు తిన్నాం, ఇటు మన వెనక తరం అయినా సరే ఆరోగ్యకరంగా ఉండాలి అంటే ఇది ఈ రోజుతో పోయేది కాదు కదా, కంటిన్యూషన్ వచ్చేది.
హ్మ్. హ్మ్. ఉండాలి. అవును. అవును. హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు ఎంతో ఒక యాభై సంవత్సరాల నాడు మేము చిన్నపిల్లలప్పుడు మా నాన్నోళ్ళు వాళ్ళు వేసే మేము ఎట్లా వేసేవాళ్ళంటే కేవలం ఇంటికాని చెరువు తీసుకొచ్చేసి ఆ ఎరువుతోటి చేను ఇంత ఎత్తున మనిషి ఎత్తున అయ్యి కనీసం ఏనక తలకి కూడా పడిపోయి అప్పుడు పది బస్తాలు పదిహేను బస్తాలు పడితే అబ్బో ఎంతో ఎంతో ఎక్కువ బండి అనుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మొద్దు మొలకలుగులు, నెల్లూరు మొలకలుగులు, నెల్లూరు సన్నాలని అనుకునేవాళ్ళు విత్తనాలు, ఈ దేశవాళీ రకాలు.
అవునవును. ఆ! అవును. ఆ! ఆ!
అప్పుడు ఆ ఆహారం తిన్నప్పుడు వాళ్ళు ఎంతో వంద సంవత్సరాలు బతికారు, ఆరోగ్యంగా ఉండారు, ఏ రోగ నొప్పులు ఈ హాస్పిటల్ కూడా అప్పుడు అన్ని ఉండేవి కాదు.
ఆ! హ్మ్.
ఎక్కడో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి ఉండేది.
హ్మ్.
ఏదన్నా ఇక తట్టుకోలేని పరిస్థితి పది రూపాయలు ఉంటే వెళ్ళేవాళ్ళు, లేకపోతే పోయేవాళ్ళు.
హ్మ్. అంతే.
అయినప్పటికి కూడా వాళ్ళు డెబ్బై ఎనభై సంవత్సరాలు గట్టిగానే బతికారు.
ఆ! చక్కగా హ్మ్. హ్మ్.
దానికి కారణం వాళ్ళు తిన్న ఆహారమే.
అవును. అవును. అవును.
మళ్ళీ ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, వెనక తరం ఏం చేసింది అక్కడ పోవటమే, ఇంక అంతకంటే ఎక్కువేం కాదు ఇది.
ఆ! అంతే. ఆహ్, వేరే దారి లేదు. అవును.
ఆ మన తెలివితేటలతోటి మన తెలివి పెరిగింది, మనం ఏదో నాగరికత సాధించాము అనుకొని తీసుకొచ్చి ఏం చేశారంటే మన గొయ్యి మనమే తోముకున్నాం అక్కడ.
హ్మ్. ఆ! ఆ! ఇప్పుడు దేశవాళీ ఆవులకి చాలా మంచి గిరాకీ వచ్చిందండి. ఇప్పుడు అంతా జెర్సీ, జెర్సీ ఆవులని ఆహ్, అంతకుముందు వీళ్ళంతా పట్టుకొచ్చారు పాలు ఎక్కువ ఇస్తాయని. కానీ ఇప్పుడు <chuckles> అది స్లోగా దేశవాళీ ఆవులకి
అవును అవును దేశవాళీ అంటే దాంట్లో ఉండదు నూటికి నూరు పాళ్ళు మనకి ప్రతి ఒక్కటి కూడా దాంట్లో దానికి సంబంధించింది మన ఆరోగ్యానికి ఉపయోగపడుద్దని మన తేల్చి పెట్టారు.
హ్మ్.
అది ఆవు పంచకం కానీ, ఆవు పేడ కానీ, ఆవుతోటి కనీసం సన్నిహితంగా మనం కలిసిమెలిసి దాంతో తిరగటం కానీ, దాంతో ఇప్పుడు ఆవు పంచకం ఆవు పేడతోటి కలిపి మన జీవామృతాన్ని మన పంటలకు వదలటం కానీ, దాంతో పండిన పంట కనీసం ఎంతో అది ఉన్నతమైన మన ఆరోగ్యానికి సంబంధించిన విధానాన్ని తోడు చేయటం కానీ, ఈ తీరుగా దానివల్ల అన్ని రకాల కూడా మనకు ఉపయోగకరం అని చెప్పి తేల్చారు.
హ్మ్. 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 అది గూడా. హ్మ్. హ్మ్.
కాబట్టి దేశవాళీ ఆవులు కావాలన్నారు.
హ్మ్.
ఆ దేశవాళీ ఆవులతో పాటు దేశవాళీ పంట కూడా మనం కానీ పండించుకొని కానీ తింటే అందులో ముందు సంపదలు అనేది ఉండేవి ఉంటాయి, పోయి పోతే ముందు ఆ ఉన్న నాలుగు రోజులు ఆరోగ్యంగా ఉంటారు కదా అందరూ.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
దానికోసం ప్రతి ఒక్కరూ.
ఇప్పుడే ఇంకా స్లోగా ప్రజల్లో ఆర్గానిక్ ఫుడ్ తినాలి, మంచిగా కెమికల్స్ లేని ఫుడ్ తినాలి అని స్టార్ట్ అయింది.
అని కలిగి కలుగుతుంది.
ఉమ్,
అది ఎక్కడా ఏంది ఎక్కడా ఏంది అని కాస్త అబ్జర్వేషన్లో తిరుగుతూ ఉన్నారు.
ఆ, అవును.
వీటన్నిటికీ మూలం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ వ్యాపారస్తులు ఏం చేస్తున్నాడు, అయ్యి కలిసి ఇది అదేనని నమ్ముతుంటే అది నమ్మ నమ్మాలో నమ్మకూడదు అన్న సందిగ్ధంలో ఉండారు ఉండారు కాబట్టి పర్టిక్యులర్గా ఇక రైతు వేసింది వేసే కాడ చూసి అసుంటిది పట్టా పక్కాగా ఇక ఆ పద్ధతిలో పండించిన పంటని ఎవరైనా సరే అయితే ప్రైవేట్ వాళ్ళు కానీ మంచి సంస్థ కానీ ఇది నూటికి నూరు రూపాయలు ఇది ఒరిజినల్ పలానా రైతు పలానా పద్ధతిలో వేసాడు పండించాడని ఈ పద్ధతిలో కానీ వెలుక్కు తీసుకొస్తే ఇక అయితే నమ్ము నమ్మి జనాలు ఏం చేస్తారంటే కొనటం మిగించేస్తారు.
అదే. అవును. అవును. ఏది ఆర్గానిక్ వేశారు, పండించారు. జ- స్లోగా. ఆ, అవును.
అప్పుడు ఇక రైతు కూడా ఇప్పుడు ఇవాళ ఒక రైతు ఇద్దరు రైతులు అనే దానికన్నా ఇక ఆ రైతుకి లాస్ అంటూ లేకుండా ఇప్పుడు ఈ పక్కన నలభై యాభై బస్తాలు పండే పంటతోటి ఈక్వల్గా ఇరవై పండినా కానీ రేటు తగ్గపోతే రైతు కంటిన్యూ అవుతాడు.
కంటిన్యూ చేస్తారు. అవును. అది అది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్,
అంటే ప్రజల్లో కూడా ఒక రూపాయి ఎక్కువ పెట్టి కొనుక్కునేట్లు వాళ్ళు వాళ్ళ ఆలోచన కూడా మారాలి.
తప్పదు.
ఆ, ఆ, కష్టం.
మార ఇప్పుడు మారకపోతే ఏంటంటే తీసుకెళ్ళి హాస్పిటల్ పోయటమే కదా అసలు.
ఆ, అంతే అంతే కదా.
ఎందుకు ఇప్పుడు మీ కాపురం ఏదైనా ఒక ఇద్దరు పిల్లలు భార్య భర్త కలిసి హోటల్కి వెళ్ళారు.
ఆ, ఉమ్, అవునవును.
హోటల్లో నీకు ఆడు చెత్తా చెదారం మొత్తం కనీసం అనేక రకాల రుచికరమైన పదార్థాలు వేసి ఆడ పెడితే బిల్లు ఐదేళ్ళు ఆరేళ్ళు చేస్తాడు.
అదేనా? ఆ, హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ పదివేలు ఖర్చు పెట్టాలి.
ఆ హాస్పిటల్ అది అది అరిగో అరక్క మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు దానికి సంబంధించిన రోగాలు అయితే మళ్ళీ పదివేలు ఇరవై అడుగుతాడు.
ఆ, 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 అవును.
దాని బదులు ఇక్కడ బస్తాకి రా మన ఆరోగ్యకరమైన నెల అంతా తినే ఒక బస్తా ఒడ్డును కనీసం ఒక అది రెండేళ్ళు అయితే ఇది నాలుగేళ్ళ రూపాయలు ఇచ్చి ఒక బస్తా ఒడ్డు తీసుకెళ్తే నెల మొత్తం ఆహా ఆరోగ్యకరమైన ఆహారం తింటాం కదా.
ఆ, రై ఆ, అవును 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 మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఇది జరుగుతున్నదే కదండి, మనకు జరుగుతున్న సత్యమే కదా.
ఉమ్, ఉమ్, అవును అవును.
వెళ్తా ఇక్కడ గల్ఫ్లో ఎంతెంతలా ఉంటుంది గింజ అది అన్నం అది
ఆహా.
అది బహురూపం
మనం బహురూప అసలు తినలేమండి అది
తినలే అయితే
తినలేం కాదు, టాబ్లెట్లు అయితే తింటున్నారు కదా సార్, టాబ్లెట్లు అయితే తింటున్నారుగా.
అసలు. ఆ?
కళ్ళు మూసుకొని వేసుకుంటున్నాం కదా.
ఏ, కట్టియానమ్మ అంటే ఇక్కడ పండించినాయండి లేకపోతే?
ఈ క- ఏలూరు అతను పంపిస్తున్నారు సార్. ఈ నెక్స్ట్ ఇయర్ మనం వేద్దాం అనుకుంటున్నాము.
ఆ, ఆ, కట్టియానా.
మనం ఇది ముందు తిండి వారి కన్నా వేసుకుందాము.
ఆహా,
ఈ సంవత్సరం మేము వేసింది బహురూపి ఒకటి అను మైసూర్ మల్లిక ఒకటి.
ఆహా.
అసలు ఇన్ని పేర్లు ఎప్పుడూ లేదండి మా చిన్నప్పుడు. ఒకటే మసూరి, నెల్లూరు మొలకొలుకులు,
గోనో. అవును సార్, అవును సార్.
అంతే. సన్నాలు, ముద్దు మొలకలుకలు, సన్నాలు, బుడ్డలు అనేవాళ్ళండి.
ఇంకోటి అది చెప్పారు మొద్దు మొలకలు, మొద్దు ఆ, మొద్దు మొలకలు అంతే. బొ-
బుడ్డలు బుడ్డలు
ఆ, సార్ పర్లేదు.
బొండలు ఏం లేదు మాకనే.
బుడ్డలు, సన్నాలు, ముద్దు మొలకలుకలు, మసూరు.
ఉమ్.
అది ఈ నాలుగు వినపడుతున్నాయి.
అంతే.
అది
అప్పట్లో కొంచెం బాగా బాగా అంటే కొంచెం అబోవ్ యావరేజ్ ఫ్యామిలీ తినేవాళ్ళు మొలకొలుకులు తినేవాళ్ళు.
ఆ, షాడో
ఆ రైస్ మొత్తము తీసుకుని వెళ్ళిపోయారంట.
ఎవరండి ఆంగ్లేయులు?
బ్రిటిష్ బ్రిటిషర్స్
ఆ, జర్మనీకి అటంతా వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు ఆ, మొత్తం డెవలప్ చేసుకుంటున్నారంట ఫర్దర్ నెక్స్ట్.
జర్మనీ.
జపాన్ వాడు మా దగ్గర ఇప్పుడున్న రైసు లో ఉన్న క్వాలిటీస్ ఏ రైస్ లో లేవు అని చెప్పేసి కేజీ చాలా ఎక్కువ రేట్ అమ్ముతున్నాడంట రైస్.
ఇంద్రాణి అని ఒక రైస్ ఉంది బాబు గారు, అది కాల్షియం కాల్షియం కంటెంట్ ఉంటుందంట.
హ్మ్. విన్నాను. హుహు.
అది వండుతూ ఉంటే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది.